ధనుర్బాణములు కింద వేచిన అర్జునుడు చూచి శ్రీకృష్ణ పరమాత్మ అశోచ్య నవ్యశోచస్త్వం ప్రజ్ఞావాదాం చ భాషసే గతాసూనగతాసూం చ నాను శోచంతి పండితాః, నాను శోచంతి పండితాః. అర్జున, దుఃఖింపదగని వారిని గూర్చి నీవు దుఃఖించుచున్నావు, పైగా పండితుల వలె మాట్లాడుచున్నావు. ప్రాణములు పోయిన వారి గూర్చి గాని ప్రాణములు పోని వారి గూర్చి గాని శోకింపదగదు. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యౌవనం జరా తదా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి, ధీరస్తత్ర న ముహ్యతి. జీవునకు దేహమందు బాల్యము, యౌవనము, ముసలితనము ఎట్లో మరొక దేహమందు కూడా అట్లే. ధీరులు ఈ విషయమందు మోహమునందరు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాణి విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి. జీవుడు జీర్ణమైన వస్త్రమును త్యజించి నూతన వస్త్రమును ఎట్లు ధరించునో అలాగే ఆత్మ కూడా పాత శరీరమును వదిలి కొత్త శరీరమును ధరించును. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. ఆత్మ నాశనము లేనిది. ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువును ఆర్పివేయ సమర్థము కాదు. ఆత్మ ఎన్నటికి నీ నాశనము లేనిది. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి, నత్వం శోచితుమర్హసి. పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అవిభాజ్యములగు ఈ విషయములందు ధీరులు మోహితులు కారు. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా మోక్షసే మహీం. తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః, యుద్ధాయ కృత నిశ్చయః. యుద్ధమున మరణించినచో స్వర్గము పోయేదవు, జయించినచో రాజ్యమును భోగింతువు. కావున పార్థ, యుద్ధము చేయుటకు కృతనిశ్చయుడవైలేము. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి. కర్మలు చేయుట ఎందే నీకు అధికారం కలదు కాని వాని ఫలితం పైన లేదు. కర్మఫలమునకు నీవు కారణము కారాదు. అలాగని కర్మలు చేయుట మానరాదు. దుఃఖే స్వనుద్విగ్నమనా సుఖేషు విగత స్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడను, సుఖములు కలిగినప్పుడు స్పృహలేని వాడను, రాగము భయము క్రోధము వీడిన వాడను స్థితప్రజ్ఞుడని చెప్పబడును. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశా బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. విషయవాంఛనల గూర్చి సదా మననము చేయువానికి వాని యందు అనురాగం అధికమై అది కామముగా మారును. కామం వలన మనిషికి క్రోధం కలుగును. క్రోధం వలన మనిషి బుద్ధిని కోల్పోయి చివరకు అధోగతి చెందును. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
సంభవామి యుగే యుగే. పార్థ, ఈ భూమి మీద దుష్ట శిక్షణకై శిష్ట రక్షణకై ఎప్పుడైతే పాపములు ఎక్కువగా ప్రబలనో వాటిని అణచివేటుకు ఈ భూమండలంపై తిరిగి నేను ఉద్భవించను. కావున పార్థ, మంచి చెడుల గురించి ఆలోచన చేయక దుర్మార్గులైనటువంటి కౌరవులను సంహరించి సన్మార్గులైనటువంటి పాండవులకు విజయం కల్పించవలసిందిగా ఆదేశిస్తున్నాను.